ఈరోజు మనము
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై
వెళ్తున్నటువంటిది కాళేశ్వరంకు.
సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై
సరస్వతి పుష్కరాల సందర్భంగా పుష్కర పవిత్ర స్నానం చేయడం గాను
సనాతనం సనాతనం ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై
వెళ్తున్నాం. వెళ్ళేటువంటి మార్గం చూస్తే ఎంతో
సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం.
అందంగా, ఆహ్లాదకరంగా ఉంది. చాలా చెట్లతో ఈ యొక్క మార్గం అంతా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము కాళేశ్వరం దగ్గర స్వాగత తోరణం ఇది. సరస్వతి పుష్కరాలకు సంబంధించినటువంటి వ్యవస్థను చాలా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పుష్కరాలకు కాళేశ్వరం వెళ్ళగానే 1 కిలోమీటర్ దూరంలోనే బండ్లన్నిటి కూడా ఆపివేసి ఇక్కడ నుంచి మనం చూస్తున్నటువంటి ఈ ఎడ్ల బండ్ల ద్వారా స్నానఘాట్ల వద్దకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నట్టు పార్కింగ్లో మనం వెహికల్ తీసుకెళ్తే అక్కడనే ఆపడం, లేదా ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఇక్కడనే ఏర్పాటు చేశారు. బస్సులో దిగినటువంటి వాళ్ళు కూడా ఇక్కడనే ఆర్టీసీ బస్సులో బస్ స్టాండ్లో దిగాలి. ఇక్కడ నుంచి ఆటోలు కూడా మనకు స్నానఘాట్ల వరకు ఉన్నవి. అదేవిధంగా ప్రభుత్వం వారు ఫ్రీగా బస్సులను కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ జనాలు చాలా ఉండడం వల్ల చాలామంది ఆటోలలో వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం జనసమూహం భారీగా వస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం చాలా చక్కగా ఏర్పాట్లు చేసింది. ఈ ఎడ్ల బండ్ల ద్వారా వెళ్తే మాత్రము మనం స్నానం చేసేటువంటి ఘాట్ల దగ్గర వరకు కూడా, నీటి దగ్గర వరకు కూడా వీళ్ళు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ ఎడ్ల బండ్ల మీద వెళ్తే మాత్రము నడవాల్సినటువంటి అవసరం ఏమాత్రం కూడా ఉండదు. ఒక్కొక్కరికి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు అక్కడ తీసుకెళ్ళడానికి. ఈ ఎడ్ల బండ్లకు ఆటోకు మాత్రం 20 రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేసి ఒక్కొక్కరిని ఇక్కడ చేర్చడం జరుగుతుంది. ఆటోలు మాత్రం ఒక 500 మీటర్ల దూరంలో వదిలేస్తారు. అక్కడ నుంచి నడుచుకుంటూ కానీ ఎడ్ల బండ్లు మాత్రం దగ్గర దాకా తీసుకెళ్తున్నారు. మార్గ మధ్యంలో మనం ఘాట్కు వెళ్ళేటువంటి స్నానఘాట్లకు వెళ్ళేటువంటి మార్గం మధ్యలో ఇక్కడ కొబ్బరికాయలు, పువ్వులు, వత్తులు అన్నీ కూడా వీళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఘాట్ల వరకు మాత్రము వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. జనాలు మాత్రం చాలామంది వచ్చారు. ఇక్కడ ప్రభుత్వం వారు కొన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి టెంట్లలో తినుబండారాలు కూడా, టిఫిన్స్ కూడా ఏర్పాటు చేశారు. వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థము ఇందులోపల హోటల్స్ కూడా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. కొన్ని టిఫిన్లు కూడా మాత్రం ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. సుదూర ప్రాంతాల నుంచి సరస్వతి పుష్కరాలకు ప్రజలు రావడం జరుగుతుంది. ఇక్కడ అక్కడ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా వ్యక్తులు ఈ పుష్కరాల్లో తప్పిపోయినప్పటికీ కూడా వీళ్ళు అనౌన్స్ చేస్తూ ఉన్నారు.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై
మంచి సౌకర్యంగా కూడా ఇక్కడ ఉంది.
సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై
అదేవిధంగా హెల్త్ క్యాంప్ కూడా ప్రభుత్వం వారు నిర్వహించారు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే
సనాతనం సనాతనం.
మనం ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది పుష్కర ఘాట్. ఇప్పుడే జనాలు చాలామంది గుంపులు గుంపులుగా విచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, పుష్కర ఘాట్లో కింద కూడా చాలా టెంట్ వేసి భక్తులకు సౌకర్యవంతంగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడికి వచ్చిన చూడండి ఎడ్ల బండ్లు ఇక్కడి వరకు తీసుకురావడం జరుగుతుంది. ఎడ్ల బండ్ల మీద వస్తే ఎడ్ల బండ్ల మీద ప్రయాణం కూడా ఒక గొప్ప అనుభూతిగా కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాము చాలామంది ఇక్కడ పుష్కర స్నానంలో పిండ ప్రదానాలు ప్రధానంగా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా క్లీనింగ్ కూడా బాగా చేస్తున్నారు. మనం చూస్తున్నాం మొత్తం కూడా ఇక్కడ టెంట్ కింద అందరు కూడా స్నానం చేసేటువంటి ముందు పిండ ప్రదానాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. తదనంతరము పుష్కర స్నానాన్ని చేయడం జరుగుతుంది. పుష్కర స్నానానికి కూడా మంచిగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదంతా కూడా పుష్కర స్నానానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చూడండి. ఇక్కడ మనం చూస్తున్నాం భక్తి శ్రద్ధలతోటి పుష్కర స్నానాన్ని.
ఇక్కడ మనం వీక్షిస్తున్నటువంటి స్టాల్స్లలో మన చేనేత సంబంధించిన వస్త్రాలు, అదేవిధంగా కూల్ డ్రింక్స్, హోటల్స్ అన్నీ కూడా ఈ స్టాళ్ళలో ఇక్కడ భక్తుల సౌకర్యార్థము ఏర్పాటు చేశారు. అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ కొనుక్కోవడం కూడా జరుగుతుంది. మనకు ఒకవేళ ఆకలైనా ఏదైనా టిఫిన్ చేయడానికి మాత్రం ఇక్కడ మంచి సౌకర్యం కూడా, టీ కానీ టిఫిన్ కానీ ఇక్కడ అన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. పుష్కర స్నానం చేసిన అనంతరము శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఒకే ప్రాణం బలిపీఠం పైన రెండు శివలింగాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈరోజు మాత్రం చాలా జనాలు, భక్తులు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. వీళ్ళందరూ కూడా దర్శనం చేసుకుని వస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళేటువంటి వాళ్ళు చాలా రౌడీగా ఉంది. దర్శనానికి సమయం ఒక 2-3 గంటల సమయం పడుతుంది. ముందు మాత్రం మనం తీయడానికి పర్మిషన్ లేదు కాబట్టి మనం దేవాలయాన్ని మాత్రమే బయట మాత్రమే చిత్రీకరించడం జరుగుతుంది. మీకు వీలైతే ఈ పుష్కరాల్లో రండి, వెంకటేశ్వర స్వామి కాళేశ్వరం దర్శించండి.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం
వెళ్ళడానికి
సనాతనం
ఉన్నారు.
ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనాదమై విశ్వజ్ఞాన అమృత క్షీర మాతృరూపమై ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనాదమై విశ్వజ్ఞాన అమృత క్షీర మాతృరూపమై సనాతనం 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 సనాతనం.
సరస్వతి మాత ఆలయం కూడా దేవాలయం పక్కనే ఉంది.
జై శ్రీరామ్.
సనాతనం.
ఇప్పుడు మనం వెళ్ళేటువంటి దర్శనానికి వెళ్ళేటువంటి మార్గంలో స్పెషల్ దర్శనం ఇది. 100 రూపాయల దర్శనంకు ఇక్కడ నుంచి దారి ఉంది. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు స్పెషల్ దర్శనానికి కూడా. ఇక్కడ నుంచే.